తెలంగాణ కుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర డప్పు చప్పులతో, మేళ తాళాలతో, యాటపోతులతో, నిలువెత్తు బంగారంతో, అబ్బీయ పూనకాలతో పరవశం పొందుతూ అడవి తల్లిని దద్దరిల్లింపజేస్తూ వాళ్ళు ఆనందపడుతూ అమ్మవారిని కొలవడానికి వెళ్తారు. మరి ఎవరు ఆ అమ్మవార్లు? సమ్మక్క సారలమ్మ. ప్రతి సంవత్సరం కాకుండా రెండేళ్లకోసారి మహాజాతర కుంభమేళ. అమ్మవారి ఆశీస్సులు పొంది ఆనందంతో తిరిగి వస్తారు భక్తులు. కొంగు బంగారంలా అమ్మను కొలిసిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ దయ చూపించకుండా ఉండదు. మరి ఇది ఎక్కడ జరుగుతుంది? పాత వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం బయ్యక్కపేటలో, ఇప్పటి ములుగు జిల్లాలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. మరి సమ్మక్క సారలమ్మ ఎవరు? ఆమెకు ఎవరున్నారు? తన తండ్రి మేడరాజు, భర్త పగిడిద్దరాజు, అల్లుడు గోవిందరాజులు, పిల్లలు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. అంతేకాదు ఆమెకు అంగరక్షకులు కూడా ఉన్నారు. గట్టమ్మ, సూరక్క, మారక్క, లక్ష్మమ్మ, ఇద్దమ్మ, ఇలా సమ్మక్కకి అంగరక్షకులు ఉన్నారు. మరి సమ్మక్క ఎవరు అనేది ఒక కథ వాడుకలో ఉంది. ఒకసారి మేడరాజు అడవిలో తిరుగుతూ ఉంటే ఆయనకు ఒక అమ్మాయి కనిపించిందట. మహా తేజస్సు, మహా ముఖవర్చస్సు, తన చుట్టూ అడవిలోని జంతువులని గుమిగూడి ఆడుకుంటున్నాయట. ఈ అమ్మాయి మహాశక్తివంతురాలు, దైవ సంపన్నులారు, దైవ సంభూతురాలని భావించి అమ్మాయిని తీసుకొచ్చి చక్కగా పెంచాడు. పెరిగిన కొద్దీ ఆయన యొక్క అడవి మొత్తము అడవిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆమె ఆరాధ్యురాలయ్యారు. ఎందుకంటే ఆమె ఏది చేస్తే అది జరిగేదట. అంతేకాదు వ్యాధిగ్రస్తులను ముట్టుకుంటే వ్యాధి నయమయ్యేదట. అంత మహిమ ఆమె చూపిస్తుంటే అడవిలో ఉన్న వాళ్ళంతా కూడా తనకి దగ్గర అయిపోయారు. తర్వాత పెళ్ళిడికి వచ్చిన బిడ్డను పెళ్లి చేసి పంపితే నా బిడ్డ నా కళ్ళ మీద కనిపించదేమో అని మేడరాజు తన సొంత మేనల్లుడైన పగిడిద్దరాజును తీసుకొచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళ సంసారం సాపిగా సాగుతుంది. ముగ్గురు పిల్లలు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. ఇదిలా ఉండగా ఈ మేడరాజు అప్పటి కాలంలో కాకతీయ రాజుల పరిపాలన ఉండేది వాళ్ళ రాజ్యం. వారికి సామంతరాజు, కప్పం కట్టేవాడు. అయితే ఒకసారి కడువు కటకాలు ఎక్కువై కప్పం కట్టలేకపోయాడు. కప్పం కట్టలేకపోతే ఆ సైన్యాలు ఎవరివి ప్రతాపరుద్రుని సేనలు వచ్చి ఆయనను ఇబ్బంది పెట్టాయట. ఇబ్బంది పెట్టినప్పుడు మేడరాజు మాకు కొంత సమయం కావాలని అడిగాడు. ఇప్పుడు కప్పం కట్టలేదు, కొంత సమయం ఇయ్యమని అడిగారు. దానికి కాకతీయ సైన్యాలు మేము అలా వెళ్ళలేమని బెదిరించి మేడరాజు మీదకి యుద్ధానికి వచ్చారు. యుద్ధం చేశారు. వాళ్ళ సైనికులు, మేడరాజు పగిడిద్దరాజు, అదేవిధంగా గోవిందరాజులు కూడా అందులో చనిపోయారు. అది తెలుసుకొని సారలమ్మ, నాగులమ్మ, జంపన్న వీళ్ళంతా కూడా యుద్ధానికి వెళ్ళారు. అందులో సారలమ్మ, నాగులమ్మ కూడా చనిపోయారు. ఇది తెలుసుకున్న సమ్మక్క తనే బాణాలు ధరించి యుద్ధానికి వెళ్ళింది. వీరోచితంగా ఆ సైన్యాన్ని చీల్చి చెండాడింది. ఆ వీరోచిత పోరాటంలో ఆమె యొక్క ధైర్య సాహసాలు, పరాక్రమాన్ని చూసి కాకతీయ సైన్యం బెంబేలెత్తిపోయింది. అప్పుడు వాళ్ళకు ఒక భయం కలిగింది, మనం గెలవలేము అని చెప్పేసి వాళ్ళు చాటుమాటున సమ్మక్కని పొడి చేశారు. పొడి చేయగానే రక్తం కొడుతున్న శరీరంతో ఆమె ఒక అద్భుతాన్ని చూపించింది. ఆమె మహాశక్తి, ఆది పరాశక్తిగా వాళ్ళకి దర్శనమిచ్చింది. అది చూసి వాళ్ళు భయపడిపోయారు. అదే రక్తం కారుతుంటే ఆ రక్తంతో పాటు చిలకలగుట్ట మీదకి వెళ్ళిపోయి అక్కడ ఒక వెదురు చెట్టులాగా అదృశ్యమైపోయింది. ఆమె కుంకుమ భరణిలో ఆ రక్తము పడిందని వాడుకలో ఉంది. అది చూసి కాకతీయ సైన్యాలు భయపడిపోయి అమ్మకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ప్రతాపరుద్రునికి ఈ విషయాన్ని చెప్పారు. అప్పుడు ప్రతాపరుద్రుడు ఆమె ఆడది కాదు, ఒక సబల, ఒక ఆది పరాశక్తి ఆ అమ్మవారిని కొలవాలి అని చెప్పేసి అప్పటి నుంచి సమ్మక్కను ఆరాధించడం మొదలుపెట్టారు. అది మొదలు నేటి వరకు మహాజాతరగా ఎదిగిపోయింది. ఆ అమ్మ భక్తుల కోరికలు తీర్చే మహా ఆది పరాశక్తి. గుడి కానీ గోపురం కానీ ఏది లేకున్నా ఓ మహా లక్షల కుంభమేళలాగా తండోపతండములుగా జనాలు అక్కడికి వస్తున్నారు అంటే ఆ మహిమగల తల్లిని మనము ఎంత పొగిడినా, ఆమె మహిమ ఎంత చెప్పినా తక్కువే. అటువంటి మహాతల్లి దగ్గరికి మనం ప్రత్యేకత ఏంటంటే నిలువెత్తు బంగారం. అయితే పగిడిద్ద అంటే బంగారం అని అర్థమట. అందుకే అమ్మకి ఆ నిలువెత్తు బంగారము చాలా ఇష్టం. ఇక చారిత్రక నేపథ్యం కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఆదిపరాశక్తి అంతేకాదు, చారిత్రాత్మకంగా ఒక సబలగా మారి ఆమె యుద్ధాన్ని చేసింది. అంటే ఈరోజు ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా సమ్మక్క సారలమ్మలే. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి దాన్ని నెగ్గడానికి ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ విధానం అంతా విన్న తర్వాత తన తల్లి తండ్రులు బావ, అక్క చెల్లెళ్ళు అందరూ మరణించినాక కూడా నేను మరణించకుండా ఇలా ఉండిపోయానని జంపన్న బాగా బాధపడి జంపన్న ఏం చేశాడంటే వెళ్ళిపోయి జంపన్న వాగులో ఆత్మహత్య చేసుకున్నాడట. అందుకే ఆ వాక్కి జంపన్న వాగని పేరు వచ్చింది. చూడండి, ఒక వీర నారామణి అది పరాశక్తి. ఆ సమ్మక్కను మనం కొలవడానికి వెళ్తూ ఉంటాం. అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అదేవిధంగా ప్రతి ఆడపిల్ల ఆది పరాశక్తులు కావాలని ఈ అమ్మ నుంచి మనం తెలుసుకోవచ్చు. అమ్మ దీవెనలు మనకు ఎప్పటికీ ఉంటాయి. మన అందరికీ కూడా సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలు. అదేవిధంగా మేడారంలో ఇప్పుడు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరని ఒకసారి ఈ వీడియోలో మీకు యాడ్ చేస్తాను, చూసి తరించండి. ఆ అమ్మ ఆశీస్సులు పొంది మనం అందరము సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎక్కడ వాళ్ళు అక్కడే నిల్చోకుండా కొంచెం మూవ్ చేస్తూ ఉండండి నిలబడ్డ వాళ్ళని. భక్తులకు విజ్ఞప్తి, కొబ్బరికాయ కొట్టడానికి క్యూలైన్ మార్గంలో ప్రత్యేకంగా స్టాండ్ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఆ స్టాండ్ వద్ద కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దర్శనం చేసుకోండి. కొబ్బరి.